జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ చూస్తుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోయాడు అనే విధంగా డౌట్ వచ్చింది నాకైతే ఒక్కొక్కసారి. ఎందుకంటే ఎక్కడ చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా సరే అడుగు పెట్టాడంటే అక్కడ జన సునామీ మామూలు కాదు. అసలు కంట్రోల్ చేయడం కానీ ఎవ్వరి వల్ల కాదు అన్నట్టుగా అనిపించింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటే ఎవ్వరూ నమ్మలేని విషయం. ఇప్పటికీ ప్రతి ఒక్కరు అనుకుంటారు, అబ్బా ఇదేంద్రా బాబు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అడుగు పెట్టినా కానీ విపరీతంగా జనాలు వస్తారు జనాలు వస్తున్నారు, కానీ మరి ఎలా ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా చాలామంది అంటే చాలామందికి డౌట్ ఇది. విపరీతంగా ఇప్పుడే కాదు, గతంలో కానీ విజయవాడ, గుంటూరు, రాప్తాడు, కడప, అనంతపురం, ఏపీలో నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా సరే కంట్రోల్ పోలీసులు కానీ కంట్రోల్ చేయలేని పరిస్థితి. ఇంకో విషయం ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతంగా విమర్శించేవారు. ఏదైనా సభ పెట్టినప్పుడు కానీ, ఎక్కడికైనా ఏదైనా కార్యక్రమం కానీ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చి, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి, మందు ఇచ్చి విపరీతంగా తీసుకొచ్చుకుంటారు అనే విధంగా తీవ్ర స్థాయిలో విమర్శించారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదా కానీ లేదు, ఇప్పుడు నార్మల్గా ఉన్నారు. ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉన్న ఒక నాయకుడు నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈ స్థాయిలో జనాలు ఎలా ఎలా వస్తున్నారు? అదే నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారు? మొన్న విజయవాడ ప్రయా పర్యటన జరిగింది. బాబు గారు వెళ్ళారు. బాబు గారు వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. బాబు గారు వెళ్ళిన తర్వాత నార్మల్గానే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత అక్కడికి అసలు కంట్రోల్ చేయని పరి పరిస్థితి. పోలీసులు కానీ కంట్రోల్ చేయలేక మా వల్ల కాదు అనే విధంగా చేతులు ఎత్తిన పరిస్థితి అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా కంటే సీఎంగా లేనప్పుడు విపరీతంగా అంటే విపరీతంగా క్రేజు ఎక్కువైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజా పరిపాలన అందించారు. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే విధంగా ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి అందించారు. కానీ ఇప్పుడు చూడు, ఇప్పుడు నిన్న గుంటూరు, నిన్న విజయవాడ వెళ్ళిన దగ్గర కానీ, విజయవాడ ఏదైతే మన జోగి రమేష్ గారు అబ్బాయి పెళ్ళికి వెళ్తే అక్కడ చూడండి మామ, ఆ పెళ్ళికి వెళ్ళినట్టుగా లేదు, భారీ బహిరంగ సభ ఏదో నిర్వహించినట్టుగా ఆ తండోపతండాలు కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ, గుంటూరు అని ఏది వెళ్ళి ప్లేస్ ఏదైనా సరే అక్కడ దద్దరిల్లాల్సిందే అనే విధంగా నిరూపిస్తున్నారు.